శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు బంధం. జాస్తి రమాదేవి గారు రచించారు. కథ విందాము. ప్రియమైన తమ్ముడు చంద్రానికి అన్నయ్య సూర్యం దీవించి వ్రాయినది. ఇక్కడంతా క్షేమం. అక్కడ నువ్వు, మరదలు, కాత్యాయిని, పిల్లలు అందరూ క్షేమంగా ఉంటారని తలుస్తున్నాను. నీతో చాలా విషయాలు మాట్లాడాలి. ఈ వారంలో ఊరికి వస్తాను. వచ్చాక మాట్లాడుకుందాం. ఉంటాను మరి. ఇట్లు అన్నయ్య సూర్యం. ఆ లెటర్ ఎన్నిసార్లు చదివాడో చంద్రం. కాత్యాయిని వ్యంగ్యంగా అంది. ఇంకా ఏమన్నా మర్చిపోయాడా మీ అన్న? అంతా పంచుకొని వెళ్ళాడుగా. ఈ ఇల్లు గుర్తొచ్చింది కాబోలు పంచుకుందుకు అని. చంద్రం మనస్సు చివుక్కుమంది. ఇన్నాళ్ళకి అన్నయ్య ఉత్తరం రాశాడు. సంతోషించాల్సిన విషయాన్ని కూడా సంశయించాల్సి వస్తుంది. అన్నయ్య అంటే తనకెంతో ఇష్టం. అన్నయ్య తనను వదిలి వెళ్తుంటే కాళ్ళ వేళ్ళ పడ్డాడు. మొత్తం నువ్వే తీసుకో అన్నయ్య, నేను నీ దగ్గర పాలేరునైనా పర్లేదు, నీకు తోచింది ఇవ్వు, అంతేగాని నన్ను వదిలి వెళ్ళొద్దని బ్రతిమాలాడు. అన్నయ్య విదిలించుకొని వెళ్ళిపోయాడు. పుట్టుకతో వచ్చిన బంధాన్ని తెంచుకొని అత్తగారి ఊరు వెళ్ళిపోయాడు. చాలాసార్లు తనెళ్ళి ఇంటికి వచ్చేయమని అడిగాడు. రానన్నాడు. అక్కడ వాళ్ళ మర్యాద నచ్చక తను ఇంకా వెళ్ళటం మానుకున్నాడు. ఎప్పుడైనా బంధువుల ఇళ్లల్లో జరిగే శుభకార్యాల్లో కలిసినా అన్నయ్య తను పొడి పొడి మాటలు తప్ప పెద్దగా మాట్లాడుకున్నది లేదు. నాన్న అన్న ఒకే ఒక మాట పట్టుకొని తన చెయ్యి వదిలించుకొని దూరంగా వెళ్ళిపోయాడు. ఎరా పెద్దోడా, చిన్నోడికి నోట్లో నాలుక లేదని నువ్వు ఎంతంటే అంత అంటున్నాడని వాడిని పాలేరులా చూడొద్దురా అన్నాడు నాన్న. అంతే, అన్నయ్య అన్నం తినడం మానేసి అలిగి పడుకున్నాడు. వదిన రెచ్చగొట్టింది. పుట్టింటికి దారి మళ్లించింది. అన్నయ్య ఆస్తి పంపకాలన్నాడు. ఎందరు చెప్పినా వినలేదు. అన్న అలా మారిపోతాడని అనుకోలేదు. ఇన్నాళ్ళకి వస్తానని ఉత్తరం రాశాడు. ఈ ఉత్తరానికి ఆంతర్యం ఏంటో అర్థం కావటం లేదు. కాత్యాయిని అన్నట్టు ఈ ఇంటి కోసమా? అమ్మా నాన్నలు తన దగ్గర ఉండడంతో వారికి వచ్చిన ఆస్తిని తను అనుభవించాడు. వారి మరణాంతరం సగం ఆస్తి పంచి అన్నయ్యకి ఇచ్చేశాడు. ఇల్లు మాత్రం మనందరి గుర్తుగా నేను ఉంచుకుంటానని, కావాలంటే రేటు కట్టి ఇస్తానని అంటే వద్దులే అన్నాడు అన్నయ్య. ఇప్పుడు మళ్ళీ ఆశ పుట్టి ఉంటుందా? రకరకాల ఆలోచనలు చంద్రాన్ని ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి. కాత్యాయనితో ఏం జరిగినా అన్నయ్యని బాధ పెట్టొద్దని హెచ్చరించాడు. తను నీలాగే తను నాకు బావేలే నవ్విందామె.
పుట్టినప్పటి నుంచి అన్నయ్య మాట వినిపిస్తే చాలు ఏడ్చేవాడు. ఊరుకునేవాడంట తను. అన్నయ్య బయటికి వెళ్ళి రాగానే వేలు అందిస్తే చాలు గబుక్కున పట్టుకునేవాడంట. బడికి వెళ్ళి రాగానే తనని ఒడిలో కూర్చోబెట్టుకుని బడిలో నిన్న పాఠాలు, పద్యాలు, ఆటలు అన్నీ చెప్పేవాడంట అన్నయ్య. చక్కిలిగిలి పెట్టకపోయినా పకపక నవ్వేవాడంట తను. అడుగులు తన వేలు పట్టుకునే నేర్చుకున్నాడంట. అన్న చెయ్యి వదిలేవాడు కాదంట తను. బడిలో వేశాక తన పక్కన అన్నయ్య ఉండాలని ఏడుస్తుంటే మధ్య మధ్యలో అన్నయ్యని పిలిపించేవారంట మేస్టారు. తన కోసం నిమ్మతొనల మిఠాయి కొనిపెట్టి ఏడవద్దు అనేవాడు. ఓసారి ఊరిలో హరికథ కాలక్షేపం జరుగుతుంటే అన్నయ్య పక్కన కనిపించలేదని బాగా ఏడ్చాడు తను. అంతా రసాబస అయిపోయింది. దాసుగారు కాసేపు కథ చెప్పటం ఆపేశారు. ఇంటికి వచ్చాక అన్నయ్య బాగా కోపగించుకున్నాడు. ఇంకా వీణ్ణి నాతో పాటు ఎక్కడికి తీసుకెళ్ళను అన్నాడు. అన్నయ్య పక్కనే పడుకునేవాడు తను. మధ్యరాత్రిలో అన్న కనబడలేదని ఇల్లంతా వెతుక్కునేవాడు. ఓరి బాబోయ్, పాస్ పోసుకోవడానికి కూడా పోనివ్వవా అంటూ విసుక్కున్నా తన దారి తనదే. హై స్కూల్కి వెళ్ళాక అన్నయ్య చాలా మారిపోయాడు. తనెప్పుడు చెయ్యి పట్టుకోవాలనుకున్నా విసుక్కునేవాడు. ఏరా చెయ్యి పట్టుకోకుండా నడవలేవా అనేవాడు. నువ్వే అలవాటు చేసి ఇప్పుడు నువ్వే కోప్పడతావేంట్రా, పట్టుకొని తమ్ముడేగా అనేది అమ్మ. ప్రతి చోటికి చెయ్యి పట్టుకొని తోకలా వస్తుంటే చిరాగ్గా ఉంటుంది నాకు. అన్నయ్య ఎందుకు అలా అన్నా తనకి ప్రేమగా అన్నీ కొని ఇచ్చేవాడు. ఊళ్ళో అందరూ అన్నయ్యని తనని రామలక్ష్మణులు అనేవారు. అమ్మ ప్రతిరోజు దిష్టి తీసేది. హైస్కూలు చదువుతో అన్నయ్య చదువు మానేసి నాన్నకి వ్యవసాయంలో తోడయ్యాడు. అన్నదారే తనదీను. స్కూల్ చదువుతో తను మానేసి అన్నతో తను పొలానికి వెళ్ళేవాడు. నాన్న అప్పుడప్పుడు కోప్పడేవాడు. నువ్వు కాస్త నీ కాళ్ళ మీద నిలబడ్డం నేర్చుకోరా, ఎన్నాళ్ళు అన్న కాళ్ళ మీద నిలబడతావు అనేవాడు. తను అదేం పట్టించుకోలేదు. అన్న దగ్గరుంటే చాలు అంతే. అన్నయ్య జీవితంలోకి వదిన వచ్చాక కొంచెం దూరం ఏర్పడింది. పిల్లలు పుట్టాక ఆ దూరం మరింత పెరిగినా అన్న దగ్గరే ఉన్నాడని ధైర్యం ఉండేది. మేనమామ కూతురు కాత్యాయనితో పెళ్ళయింది తనకి. చిన్నగా అగ్గి రాజుకోవటం మొదలయ్యింది. తన భర్త పాలేరు కాదని కాత్యాయని మాట తూలింది. నాన్న అదే అనేసరికి అన్నయ్య పట్టుదలకు పోయాడు. ఆస్తి మూడు ముక్కలయ్యింది. పిల్లల పెళ్ళిళ్ళప్పుడు అందరూ వచ్చారు. అమ్మా నాన్నలు పోయినప్పుడు వచ్చారు. మళ్ళీ పంపకాలు జరిగాయి. చిన్నప్పటి ప్రేమంతా అన్నలో ఏమైపోయిందో మళ్ళీ కనబడలేదు. పరాయి ఇంటికి వచ్చినట్టుండి వెళ్ళాడు.
ఏడాది ఏటిమాసికాలప్పుడైనా కలుస్తామనుకున్నా కుదరలేదు. ఎవరి ఇళ్లల్లో వాళ్ళు చేరుకున్నారు. పిల్లలకి పిల్లలు పుట్టి చాలా మార్పులు వచ్చేశాయి. మళ్ళీ ఇన్నాళ్ళకి 30 ఏళ్ల తర్వాత అన్నయ్య తనని తమ్ముడు అని సంబోధిస్తూ ఉత్తరం రాశాడు. ఈ వారంలో వస్తానన్నాడు. ఆత్రంగా ఎదురు చూస్తున్నాడు అన్న కోసం చంద్రం. ఆరో రోజు సూర్యం గుమ్మంలో నిలబడి చంద్రం అని పిలిచాడు. పరుగులాంటి నడకతో బయటికొచ్చాడు చంద్రం. అన్నని గట్టిగా కౌగిలించుకోవాలని ఉన్నా మొహమాటంతో ఆగిపోయాడు. రా అన్నయ్య, ఆరోగ్యం బాగుంటుందా? వదినా పిల్లలు ఎలా ఉన్నారు? గబగబా అడిగాడు. కాత్యాయని కాళ్ళు కడుక్కున్నందుకు నీళ్లు అందించింది. పెద్దబావా బావున్నావా అని అడిగింది. ఆ అన్నాడు సూర్యం. ఉచిత మర్యాదలు పూర్తయ్యాయి. ఏం మాట్లాడుకోవాలో ఇద్దరికీ అర్థం కావటం లేదు. తన ముందు మాట్లాడుకోవడానికి ఇబ్బంది పడుతున్నారని అనుకుంది కాత్యాయని. కాసేపు అలా పొలం వైపు వెళ్ళి రండి. నేనీలోపు వంట పూర్తి చేస్తాను అంది. చంద్రం గొడుగు తీసుకుని పదన్నయ్యా, నువ్వు మన పొలం చూసి చాన్నాళ్ళయింది కదా అంటూ లేవదీశాడు. ఇద్దరూ పొలం వైపు నడిచారు. సూర్యం దారిలో ఏం మాట్లాడలేదు. ఎదురొచ్చిన వాళ్ళకి అన్నయ్య వచ్చాడు, పొలం చూద్దామని వెళ్తున్నాము అని చెప్తున్నాడు చంద్రం. అన్న పక్కన నడుస్తుంటే ఏదో కొత్తగా బలం వచ్చినట్టుగా అనిపిస్తుంది. పొలం రాగానే ఆగారు ఇద్దరూ. సూర్యం కళ్ళతో పొలమంతా కలియజూశాడు. పొలం దగ్గరున్న పెద్ద వేప చెట్టు కింద ఉన్న రాతి బండని చూపించాడు చంద్రం. అన్నయ్య, ఈ బండ గుర్తుందా? నాన్న తాటిముంజలు కొట్టి తెస్తే నాకు తినటం రాదని నువ్వే వేలుతో తీసి తినిపించేవాడివి. ఇక్కడే నాన్న చాలాసార్లు కూర్చునేవాడు. నాకింకా బండ మీద నాన్న నువ్వు కూర్చున్నట్టే ఉంటుంది. బండ మీద చేత్తో తాకుతూ అన్నాడు చంద్రం. వెళ్దాంరా, అలసటగా ఉంది అన్నాడు సూర్యం. తిరిగి వస్తున్నప్పుడు చేను మధ్యలో ఉన్న మంచెను చూపించి చెప్పాడు చంద్రం. అన్నయ్య, ఈ మంచె మీద నిలబడి నాకు వడిసెల ఎలా తిప్పి వదులాలో నేర్పావు నువ్వు. సూర్యం తలూపి ముందుకు నడిచాడు. దారిలో సూర్యం ఓసారి మనం చదివిన బడి దగ్గరికి తీసుకెళ్లరా అడిగాడు. మనం చదివిన బడి పాడైపోయిందన్నయ్య, గవర్నమెంట్ వారు పక్కా బిల్డింగ్ కట్టించారు. హై స్కూల్ కూడా చేర్చారిప్పుడు అంటూ స్కూల్ వైపు తీసుకెళ్లాడు చంద్రం. స్కూలు జరుగుతూ ఉంది. 5 నిమిషాలు చూసి వెనక్కి తిరిగారు. చంద్రం, స్కూల్ ముందు ఓ ముసలమ్మ 2 గాజు సీసాల్లో తాటితాండ్ర, నిమ్మతొనల మిఠాయి అమ్మేది గుర్తుందా అడిగాడు సూర్యం.
నా కోసం నిమ్మతొనలు కొనిచ్చేవాడివి కదన్నయ్యా! ఓ రోజు ఆ ముసలమ్మ చచ్చిపోయింది. ఎవ్వరూ ఆమె కోసం రాలేదంట్రా. ఎవరూ లేరంటావా? ఏమో అన్నయ్యా అన్నాడు చంద్రం. ఊళ్ళో వాళ్ళే తీసుకెళ్ళి దానం చేశారు. ఎవరూ లేకుండా ఎవ్వరూ ఉండరు కదా! ఆవిడే తన వాళ్ళని వదిలేసి ఉంటుందంటావా? ఎన్నో జ్ఞాపకాలను వదిలేసి. అన్నయ్య ఆ ముసలమ్మ గురించి అన్న ఎందుకు మాట్లాడుతున్నాడో చిత్రంగా అనిపించింది. పనిలో పని రామాలయానికి కూడా వెళ్దాంరా సూర్యం అడిగాడు. అన్నని అనుసరించాడు చంద్రం. ఎవరో అర్చన చేయించుకుంటున్నారు. పూజారి పలకరింపుగా నవ్వాడు. అన్నయ్య పేరున అర్చన చెయ్యండి అంటున్న చంద్రాన్ని వారించాడు సూర్యం. రేపు వద్దాంలే పద అంటూ హారతి తీసుకుని పళ్ళెంలో 10 రూపాయల నోటు వేశాడు సూర్యం. అక్కడున్న మండపం దగ్గర కాసేపు నిలబడ్డాడు. ఇక్కడే కదరా హరికథలు, పురాణ కాలక్షేపాలు జరిగేవి. అర్థం కాకపోయినా అర్ధరాత్రి వరకు దుప్పట్లు కప్పుకొని కూర్చునేవాళ్ళం అన్నాడు సూర్యం. ఇక్కడే నువ్వు కనబడలేదని గుక్కపెట్టి ఏడ్చానన్నయ్యా అని అన్నయ్యకి గుర్తు చెయ్యాలని ఉన్నా మళ్ళీ అన్నయ్య ఏమంటాడోనని ఊరుకున్నాడు చంద్రం. ఇద్దరూ ఇల్లు చేరారు. కాత్యాయని బావగారికి ఇష్టమైన గుత్తి వంకాయ కూర చేసి, పప్పుచారు చేసి వడియాలు వేయించింది. గడ్డ పెరుగు ముందు నెయ్యి వడ్డించబోతుంటే నాకు మజ్జిగన్నం చాలు, ఇవన్నీ తింటే అరగవు, ప్రయాణం కదా అంటూ మజ్జిగ అన్నం తిన్నాడు సూర్యం. కాత్యాయని ఏదో అనబోయింది కానీ భర్త వైపు చూసి ఆగిపోయింది. ఇద్దరూ భోజనాలు ముగించారు. వసారాలో మంచం ఉంటే నడుం వాల్చాడు సూర్యం. టేబుల్ ఫ్యాన్ పెట్టి కాస్త దూరంగా తను మంచం వేసుకున్నాడు చంద్రం. ఇలా వచ్చి కాసేపు కూర్చో చంద్రం అన్నాడు సూర్యం. దేవుడు వరమిచ్చినట్టు గబుక్కున అన్న పక్కలో కూర్చున్నాడు చంద్రం. అలసటగా కళ్ళు మూసుకున్నాడు సూర్యం. చంద్రం ఆలోచిస్తున్నాడు. అన్నయ్య ఏదో మాట్లాడాలనుకుని మాట్లాడలేకపోతున్నాడా? పోనీ తనే అడగాలంటే అన్నయ్య ఏం బాధపడతాడో, ఏం వినాల్సి వస్తుందో అనే భయం ఓ పక్క. కాసేపటికి సన్నగా గురక వినిపించింది. సూర్యం నిద్రపోయాడు. చంద్రం అన్నని చూస్తూ కూర్చున్నాడు. ఎన్నాళ్ళు అయిపోయింది ఇలా అన్నకి దగ్గరగా కూర్చొని చూసి. బంధువుల పెళ్ళిళ్ళప్పుడు తను బయలుదేరుతుంటే కాత్యాయని వారించేది. ఓపిక లేనప్పుడు ఎందుకు వెళ్ళటం, పిల్లల్ని వెళ్ళమని చెప్పొచ్చుగా అని.
తనే బయలుదేరడానికి కారణం అన్నయ్య వస్తే కనిపిస్తాడని. అన్నయ్యకి బదులు అన్నయ్య కొడుకులు రమణ, రాఘవ కనిపిస్తే ఎంత నిరాశగా ఉండేదో. అన్నయ్య ఎలా ఉన్నాడురా అని అడిగితే బాగానే ఉన్నాడు బాబాయ్ అంటారు. రాకపోకలు లేని బంధం మాటలు పొసగవు. చూడాలని ఉన్నా ఏమంటాడోనని భయం. కాలం దొర్లిపోయింది. సూర్యం మెలకువ వచ్చినట్టుగా కదిలాడు. చంద్రం లేచి నిలుచున్నాడు. కాత్యాయని లోపల ఏదో తయారు చేస్తుంది. పొద్దున్న ఎవరో జున్నుపాలు తెచ్చిస్తే వండి ఉంచింది. చల్లారితే బాగుంటుందని. సూర్యం లేచి మొహం కడుక్కున్నాడు. కాత్యాయని గారెలు, అల్లం పచ్చడి, జున్ను తెచ్చి బావగారి ముందు పెట్టింది. కాస్త కాఫీ ఇవ్వు కాత్యాయని అన్నాడు సూర్యం. కోపంగా అవన్నీ పట్టుకెళ్ళి వంటగది గట్టుమీద పడేసింది. వయసు మీద పడుతుందని అన్నయ్య భయపడుతున్నట్టున్నాడు. భార్యకి సర్ది చెప్పాడు చంద్రం. కాఫీ తాగి చొక్కా వేసుకుని ఇంకా నేను బయలుదేరుతాన్రా అన్నాడు సూర్యం. చంద్రం తెల్లబోయాడు. 2 రోజులు ఉండొచ్చు కదన్నయ్యా అని ప్రాధేయపడ్డాడు. లేదురా, నాకు చాలా పనులున్నాయి అన్నాడు. పనులు పిల్లలు చూసుకుంటారులే అన్నయ్య, మన పనులు మనమే చూసుకోవాలి. అక్కడి వరకు వస్తావా అన్నాడు సూర్యం. అన్న వెంట నడిచాడు చంద్రం. ఇద్దరూ భారంగా నడుస్తున్నారు. దారిలో ఎవరెవరో అన్నదమ్ముల్ని పలకరించారు. బస్సు ఇంకా రాలేదు. ధైర్యం చేసి చటుక్కున అన్న చెయ్యి పట్టుకున్నాడు చంద్రం. సూర్యం మాట్లాడలేదు. తమ్ముడి వైపు చూశాడు. తన చేతిలో ఉన్న తమ్ముడి చేతిని చూశాడు. అంతలో బస్సు వచ్చి ఆగింది. తమ్ముడి చేతిని చిన్నగా వదిలించుకొని బస్సెక్కి సీట్లో కూర్చున్నాడు సూర్యం. మళ్ళీ దూరం అయిపోతున్న అన్నని చూస్తూ చెయ్యి ఊపాడు చంద్రం. సూర్యం తమ్ముణ్ణి చూశాడు. జాగ్రత్తగా వెళ్ళు అన్నాడు. బస్సు దుమ్ము రేపుకుంటూ వెళ్ళిపోయింది. అసలు అన్నయ్య ఎందుకు వచ్చినట్టు అన్నది ప్రశ్నగా మిగిలింది చంద్రానికి. అన్న ఫోన్ చేస్తాడని, మళ్ళీ ఉత్తరం రాస్తాడని చాలా రోజులు ఎదురు చూశాడు చంద్రం. నిద్ర మంచం దిగకముందే ఫోన్ మోగడంతో పిల్లలు చేసుంటారు అనుకుంటూ హలో అన్నాడు. బాబాయ్, నేను రమణని మాట్లాడుతున్నాను. రాత్రి నాన్న జరిగిపోయాడు. ఎలా జరిగిందిరా? కంగారుగా అడిగాడు చంద్రం. నీరసంగా ఉందని పెందలాడే పడుకున్నాడు. నిద్రలోనే. చంద్రం ఆసరాగా కాత్యాయని చెయ్యి పట్టుకున్నాడు. అన్నయ్య వెళ్ళిపోయాడు. దుఃఖాన్ని దిగమింగుతూ పిల్లలకి ఫోన్లు చేశాడు. ఏదో మనసు మార్చుకొని వచ్చాడనుకున్నాను గాని ఆఖరి చూపుల కోసం వచ్చాడని అస్సలు అనుకోలేదు అంటూ కళ్ళు తుడుచుకుంది కాత్యాయని. అన్నయ్య ఎందుకు వచ్చినట్టు అన్న ప్రశ్నకి జవాబు దొరికింది చంద్రానికి. ఈ లోకంలో ఏది శాశ్వతంగా ఉండిపోదు. మన పనులు మనం చేసుకుంటూ ముందుకు పోవాలి అని అన్నయ్య తనకి చెప్పకనే ధైర్యం చెప్పి తిరిగి రాలేని లోకానికి శాశ్వతంగా వెళ్ళిపోయాడు.
ఆఖరిసారి అన్నతో కలిసి శ్మశానం వరకు తోడుగా వెళ్ళాలని భార్యని తీసుకొని బయలుదేరాడు చంద్రం. సూర్యుడు ఎప్పటిలాగే మేఘాలపై పెత్తనం చెలాయిస్తూ ఉదయించడానికి రెడీ అయిపోయాడు. ఈ కథ ఇంతటితో సమాప్తం అండి. కథ కనుక నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ చేయండి ప్లీజ్.